Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి తొమ్మిదవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం రేట్ల వివరాలకు వెళ్లే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే బాగానే కనిపిస్తుంది. మరి అది చూద్దాం ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు మరి మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మరి ఇక్కడ రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలార్ పై చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి మార్కెట్లో కాడి ఈ విధంగా కనిపిస్తున్న వీడియోలో కూడా. ఏనా మీవేనా కాడివే? ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు ఇది ఆరు బండ్లు ఉంది, ఇది నాలుగు బండ్లు ఉంది.
ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి ముప్పై చెప్పాము.
One lakh thirty thousand price, మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. భరోసా బాగున్నాయా? సేద్యానికి బాగా పోతాయంటారు.
సేద్దాం ఇంకా మా రైతు.
ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు?
మా రాయచూరు తాలూకు.
ఊరు?
వడ్డేపల్లి.
వడ్డేపల్లి వాసస్సులు, రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా. మీ పేరునా? పేరు నెంబర్ చెప్పండి.
రాజశేఖర్. Number nine double eight zero double three one zero double two.
Nine double eight zero double three one zero double two. Friends, మరి మురళతో ఉన్నటువంటి కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. రైట్, మీవేనా కాడియా?
ఏమన్నా మనమేనా?
ఏం చెప్పిన rate?
ఒకటి ఇరవై చెప్పినాము.
One lakh twenty thousand. Kurumanti పేరు ఫ్రెండ్స్, మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. పళ్ళు రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి.
నాలుగు పళ్ళు ఉన్నాయి, రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
రెండు వైపులా పోతే గెలిమి ముగితి గ్రామం.
ముగితి వాసెస్, నందవరం మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
Nine one double seven double three zero five two three.
Nine one double seven double three zero five last two three.
ఒకటి ఇరవై రేటే ఫిక్స్ రేట్ కాదు, చూసి మాట్లాడుకోవచ్చు.
భరోసా చూసి కూడా బేరం మాట్లాడొచ్చు అంటారు. మన ఎమ్మిగనూరు సంత అంటే కిలారి, ఒంగోలు, దేశపెద్దులు, కుర్మాతి, జవారి, నాటు అన్నిటికీ ప్రసిద్ధిగాంచినటువంటి మార్కెట్ మన ఆంధ్ర కాను. అన్ని రకాల మీనకాడే. ఏం చెప్పిన rate? One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు కాను. పళ్ళు ఒక రెండు పళ్ళలో కానీ ఒక నాలుగు పళ్ళు ఉన్నాయి. గిలాలు బాబోతున్నాయా? బాబోతున్నాయా గిలాలు? ఎక్ ఎక్కడి నుంచి వచ్చారు? కనకవేడి వాజ్ జిల్లా. Double seven double nine double six one eight zero one.
One eight zero one.
ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
నాలుగు బల్లెపా, రెండు నాలుగు బల్లె.
రెండు నాలుగే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై ఐదు చెప్పు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. మరి ఇక్కడికి సేదానికి ఏ పనికైనా గ్యారంటీనా?
గ్యారంటీ సార్, గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి? మన ఎస్ నాగలాపురం వాసేస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
సంతనాగలాపురం నుండి వచ్చాం.
ఇది ఒక జతనే మన వచ్చినాయి ఈ కాడితో పాటు.
ఇవి మనవి.
అలానే ఇవేం చెప్పినాను?
ఒకటి ముప్పై చెప్పే ఆరు.
రెండు ఆరు పళ్ళు వరుసలో one lakh thirty five thousand లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు.
ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఈ విధంగా కనిపిస్తున్నాయి రెండు జతల్లో. వచ్చు మరి ఏం చెప్తున్నాను ఇవి?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand లక్ష నలభై ఐదు చెప్తున్నారు. బాబోతున్నానా
పిల్లలు ఒక యాభై వేలు పట్టుకొని, ఒక యాభై వేలు
పట్టుకుని అంటారు, భరోసా బాగున్నాయి. అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి? గుడికెల వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. ఒక్క నిమిషం. డబల్ ఏడు నమస్తేనా? డబల్ డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు.
డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు. ఒక యాభై వేలు పట్టుకొని ఏమో
రైట్, ఓకే.
పొద్దున్న యాభై వేలు.
వాటి వెనక భాగాలు కానివ్వండి, వీటి వెనక భాగాలు కానివ్వండి. దేశపు సీమ కాడి కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినా కాడి రేటు?
ఒకటి తొంభై
ఒకటి తొంభై, one lakh nine one lakh ninety five thousand లక్ష తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు.
వేసినా గ్యారంటీ.
చెప్తారు సేద్యానికి ఏ పనికన్నా అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కడవట్ల.
కడిమెట్ల వాసేస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా నాలుగు యాభై ఒకటి ఎనభై రెండు అరవై మూడు.
అరవై మూడు సున్నా నాలుగు యాభై ఒకటి ఎనభై రెండు అరవై మూడు.
ఆరు నాలుగు. ఓ ఫోన్ చేస్తారన్నమాట, పనులు చేయలేరు ఒక.
అది నమ్మకంగా ఎవరికైనా కావాలనుకున్న ఫోన్ చేయమంటారు.
ఫోన్ చేయాలి.
రైట్. కాడి విధంగా కనిపిస్తున్నాయి మరి. తో కనిపిస్తున్నటువంటి ఇవేం చెప్తున్నా కాడి?
ఒకటి యాభై చెప్పినాం.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. పళ్ళు కలిపినాయా?
కలిపినాం.
గిరాలు బాబోతున్నా?
వీళ్ళు గ్యారెంటీ పక్క ఇస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు
మసీదు
చెప్పండి మీరు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
ఉందా ఇది? ఏం చెప్పిన రేటు?
ఇది ఒకటి పది.
లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌసండ్గా చెప్తున్నారు. మరి యాపకు వస్తే గెలంకాను గ్యారంటీనా?
రెండు పక్కలు గ్యారెంటీ.
ఎస్ నాగలాపురం. ఈ విధంగా ఉంది కదా అయితే. రెండు నాలుగే ఉన్నాయా?
అవి రెండు నాలుగు.
ఏం చెప్పిన రేటు?
ఇవి ఒకటి పదహైదు.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్ మరి కందనాతి వాసెస్లు మొత్తం నెట్టింత ఇవి. వీటిని వివరాలు కూడా ఉదయాన్నే సేకరించి లెంత్ వీడియోలో అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. ఫ్రెండ్స్ మరి సేద పెద్దలతో పాటు అంటే దేశీయ సీమ కాడి కనిపిస్తున్నాయి మనకు.
ఆరు పళ్ళు.
ప్రస్తుతానికి రెండు కూడా ఆరులోనే ఉన్నాయా?
ఆరు ఆరు పళ్ళు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన, ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలకు చెప్తున్నారు.
అన్ని పసిపిల్లలు కానీ
సేద్యానికి కూడా అదే విధంగా పోతాయంటారా?
అది కందనాథ్.
ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి? కందనాతి వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. అన్ని సేద్యపు గిత్తలేనా? అన్ని భరోసా బాగున్నాయా? ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాథ్.
కందనాతి వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Eight three two eight five eight four two eight.
Eight three two eight five eight four two eight five. Light ఈ విధంగా ఉన్నా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే సీమెద్దు కిలారెద్దు కంటే కొంచెం ఒంగోలు పెరిగి సేదపెద్దులు ఎక్కువ వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇంకా చూద్దాం. దాదాపు ప్రస్తుతానికి కిలారి ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి మనకు.
మావేనా నాలుగు బండ్లు ఉన్నారు.
ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై చెప్పినాం.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
ముప్పై.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
కుల్టీ నుండి వచ్చింది, కర్ణాటక.
కురిడి, కర్ణాటక వాసస్సులు, రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా కదా. రైతులేనా?
రైతులను భరోసా నువ్వు ఏడన్నా కట్టుకోవచ్చు.
భరోసా బాగున్నాయా? రైట్ నెంబర్ చెప్పండి.
వీరేష్. తొమ్మిది ఒకటి నాలుగు ఎనిమిది నాలుగు డబల్ ఒకటి
తొమ్మిది ఒకటి నాలుగు ఎనిమిది నాలుగు డబల్ ఒకటి నాలుగు
మరి నాలుగు రెండు ఒకటి.
రెండు ఒకటి. రైతులు సేన ఇది ఒకటి మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడే అమ్ముతారా?
కాడే అమ్ముతాం.
కాడే ఇస్తామంట. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ముర్రలతో ఉన్నటువంటి కాడి ఇవి కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి.
తమ ఊరికి రానట్లయితే ఊరా.
వస్తున్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి? వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు.
ఊడినా ఇప్పుడు
రెండు కడాలు కూడిపేసినాయి. బాగుపోతున్నాయి గిల్లలు.
గిల్లలు నంబర్ వన్.
నెంబర్ వన్ అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద కడ.
పెద్ద కడూరు. పక్కన పల్లెనా పెద్ద కడూరేనా? తొంభై మూడు నలభై ఆరు అరవై తొమ్మిది ముప్పై ఐదు డబల్ రెండు.
అరవై తొమ్మిది ముప్పై ఐదు డబల్ రెండు.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఈ కాడి విధంగా కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్తున్నాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి మలుపులలో ఉన్నాయి.
మలుపులో.
భరోసా బాగా సేద్యానికి?
ఇక ఊరికైనా కానీ కట్టుకున్నాక దుడ్లు.
అంతే అంటారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తంగడదాన.
తంగర్దోని వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
రంగముని.
నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ సున్నా లాస్ట్ నలభై రెండు.
డెబ్బై ఎనిమిది. ఎనభై రెండు. డబల్ సున్నా. నలభై రెండు. మీ ఊరోడే కదా, మా దగ్గర చెప్పాను నన్ను ఏం చెప్పినా ఏం మాట్లాడతావు ఆయన?
రైట్. బిగ్ సైజులో ఒకటే మంచి సైజులో కనిపిస్తుంది. ఇది ఒకటే ఉందా? ఇది ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కలిపింది అన్ని కలిపింది.
అన్నీ కలిపింది. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పినారు?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. సేద్యానికి నేపక్క వస్తుంది ఇది?
రెండు పక్కలు వస్తుంది.
సేద్యానికైనా గిరక బండికి వస్తుంది అంటారు?
గిరిపని చేతులుగా ఎరుస్తుంది.
గిరక బండికి కూడా ఆడుతుందా? రెండు పక్కలు వస్తుందంట.
చేతులుగా వస్తుంది.
కుడి పక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హనుమాపురం.
హనుమాపురం వాసేశ్వర్లు, పెదకడూరు మండలం, కర్నూలు జిల్లా.
అరవై మూడు సున్నా ఒకటి డబల్ రెండు డబల్ ఆరు సున్నా తొమ్మిది.
అరవై మూడు సున్నా ఒకటి డబల్ రెండు డబల్ ఆరు లాస్ట్ సున్నా తొమ్మిది. మనకు దూడ ఇదే ఆరు పళ్ళలో ఉంది.
ఆరు వాళ్ళు.
ఏం చెప్పిన రేటు?
అరవై ఎనిమిది.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్, అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. వస్తుంది ఇక్కడ సేద్యానికి రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
బండపల్లి.
బండాపల్లి, దేవనకొండ మండలం, కర్నూలు. రైతులేనా?
రైతు.
మీ పేరు?
Nine six four double zero seven nine seven three five.
Nine six four double zero seven nine seven three five. Right friends, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా. ఎవరికైనా నిజంగా నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మార్కెట్ విషయానికి వస్తే మొత్తానికి ఈ వారము ఒంగోలు జాతి మిక్స్డ్ సేదపెద్దులు ఎక్కువ వచ్చాయి కిలారి సీమ కంటే. మరి ఎవరికైనా నిజంగా నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకంటే మన ఛానల్ చూసినట్టయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మరి ఫాలోవర్స్ కానివ్వండి, పాల పాలు కానివ్వండి, కిలారి సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా లెంత్ వీడియో సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది సపరేట్గా. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.